Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. ప్రియులరా, బోయాజు గారు రూతుతో పలికిన మాట ఇది: నీ అత్తగారి అయిన నయోమికి నీవు చేసినదంతయు నాకు తెలియజేయబడింది గనుక నీవు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలం అనుగ్రహిస్తారు అని బోయాజు గారు రూతుతో తెలియపరిచారు. నిజమే, మనం ఆరాధించిన దేవాతి దేవుడు మనం చేసిన మంచికి ప్రతిఫలమును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియుడా, చెడు కార్యము కాక మంచి కార్యము చేయము, మేలు చేయవాడు దేవుని సంబంధి అని తెలియపరిచాడు. కనుక మనం మంచి చేసి ప్రతిఫలమును అనుభవించేవారిగా ఉండాలి, కానీ చెడు చేసి చెడ్డ ప్రతిఫలాన్ని అనుభవించేవారిగా మనం ఉండకూడదు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు.